అదేవిధంగా సున్నా గారు.
తర్వాత టీచర్ జూలీ గారికి చిరు సత్కారం.
హరితహారం అనేది మనం వచ్చిన తర్వాత మన పాలకవర్గంలో చాలా పచ్చగా ఉంది మన హనుమాపేట. దానికి కారణం అయితే ముఖ్యులు మన పారెల్లి రమణ గారు. Thank you, ధన్యవాదాలు. సన్మానం. Thank you sir, మీరు లేకపోతే ఇంకో విధంగా ఉండేది మా పాలన పాలన అనేది. ధన్యవాదాలు. ఉన్నా కూడా మన మేడం దగ్గరికి వెళ్ళొచ్చు. మన దవాఖానా కూడా వేములవాడకు ధీటుగా, వేములవాడ ప్రైవేట్ హాస్పిటల్కి ధీటుగా మన మేడం గారు మనకు సేవలు అందించడానికి సిద్ధంగా.
గ్రామ పంచాయతీ మరియు హన్మాజీపేట గ్రామ ప్రజలు మమ్మలను గ్రామ పంచాయతీ పాలకవర్గాన్ని సత్కరించడానికి మమ్మల్ని ఆహ్వానించిన దానికి వారికి మా గ్రామ ప్రజలకు మరియు అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని హన్మాజీపేట లోపల గ్రామ పంచాయతీ వద్ద నిర్వహించడం చాలా సంతోషం. మరి మేము చేసిన సేవలను గుర్తించి మరి ఈరోజు ప్రజలు సత్కరిస్తున్నట్టే చాలా ఆనందదాయకంగా భావించుకుంటూ, మరి నేను చేసిన సేవలు కానీ మరి మీకు ఏమైనా ఇబ్బంది కల్పించినా కానీ మీరు పెద్ద మనసుతోటి నన్ను మన్నిస్తారని చెప్పి మీకు కోరుకుంటూ మీ అందరికీ, ఎందుకంటే ఇంత హనుమాజీపేట లోపల నాకు ఐదు సంవత్సరాలు ఏకగ్రీవంగా అప్పుడు ఎన్నుకోవడం కూడా జరిగింది దాదాపుగా. ఎందుకంటే నన్ను చూసి మీరు అంత గొప్ప మనసుతోటి నన్ను గెలిపించే దానికి నేను కూడా మీ అందరికీ రుణపడి ఉంటాను. మరి మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మన గ్రామ పంచాయతీ పాలకవర్గము మరియు అలాగనే గ్రామ ప్రజలు నాకు సహకరించారు. సహకరించిన దానికి కూడా చాలా రుణపడి ఉన్నాము. మేము దాదాపుగా ఐదు సంవత్సరాల లోపల ఒక పది పదిహేను వేల కోట్ల రూపాయల పని కూడా చేయించడం జరిగింది. ఎందుకంటే మనకు శ్మశాన వాటికి కావాలంటే అప్పుడు పద్నాలుగు లక్షలతోటి శ్మశాన వాటిక కూడా నిర్మించడం జరిగింది. మరి ఇలా కళ్యాణ మండపానికి దాదాపుగా పద్నాలుగు లక్షల రూపాయలు గ్రామ పంచాయతీ నిధులతోటి దాని రేకులు మరి సీసీ రోడ్డు కూడా ఊహించుకోవడం జరిగింది. డ్రైనేజీలు కట్టించడం జరిగింది, సీసీ రోడ్డు ఊహించడం జరిగింది. మరి రైతు వేదిక, అది వాస్తవంగా రైతు వేదిక మన ఊరిది కాదు, అది హనుమాన్పేటది కాదు, బొల్లారం బొల్లారం క్లస్టర్ అయితే దాన్ని అప్పుడు మన గ్రామ పంచాయతీ పాలకవర్గం మేము అందరం కూర్చుండి మరి చిన్న గ్రామ పంచాయతీ బొల్లారం కాడ పెట్టడం ఇది సమంజసం కాదు అని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని, మరి జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా జడ్పీ వైస్ చైర్మన్ వీళ్ళందరినీ అడిగి మేము హనుమాజిపేటలో మేము జాగాను చూపిస్తామని చెప్పి అనగానే వారు అంగీకరించి దాన్ని బొల్లారం నుంచి తీసుకొచ్చి హన్మాజీపేట లోపల రైతు వేదిక ఇరవై రెండు లక్షలతోటి నిర్మించడం జరిగింది. అలాగనే పల్లె ప్రకృతి వనం దగ్గర దాదాపుగా మన గ్రామ పంచాయతీకి ఒక ఎకరం జాగాను తీసుకొచ్చి గ్రామ పంచాయతీ చేపట్టడం జరిగింది. ఎందుకంటే అక్కడ అంతా ఒర్రెలు వనకలుండే, అప్పుడు దాన్ని సాఫ్ చేసి చెట్లు పెట్టించడం జరిగింది. అందులోనే మళ్ళీ ఈ మధ్యనే మొన్ననే మూడు రోజుల క్రితము ఐమాక్స్ లైట్ కూడా పెట్టించడం జరిగింది ఒక లక్ష యాభై వేలతోటి. అలాగనే పల్లె దవాఖానా మనకు సబ్ సెంటర్ అని చెప్పి ఎమ్మెల్యే గారిని అడగగానే వారు రమేష్ బాబు గారు మనకు హనుమాజిపేటకు ఈ నాలుగు ఐదు ఊళ్ళకు సబ్ సెంటర్ ఉండాలని చెప్పి వారు ఇరవై లక్షలతోటి సబ్ సెంటర్ కూడా మంజూరు జరిగింది. వారికి మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి. మరి చాలా రోజుల నుంచి మనం వేచి చూస్తున్నాం. ఎందుకంటే మన హనుమాజిపేటకు రావడానికి పోవడానికి వర్షాలు కొడితే చాలా ఇబ్బంది ఉండే. మరి మేము మా పాలకవర్గం ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి చాలాసార్లు ఐదు సంవత్సరాల నుంచి వారితోటి మాట్లాడి చేసి మరి వారు ఈరోజు పదకొండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలతోటి నక్కవాగుపై హై లెవెల్ బ్రిడ్జి మంజూరు కూడా చేయడం జరిగింది. వారికి ఎమ్మెల్యే గారికి మరియు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారికి మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు, వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మన రూరల్ మండలం లోపలనే మనంత బడ్జెట్ ఇక్కడ కూడా ఏ ఊళ్ళో కూడా రాలేదు, అంత తీసుకొచ్చినాము. అలానే చెప్పుకుంటూ పోతే మన హై స్కూల్ లోపల గ్రా దాదాపుగా మన ఊరు మనబడి కార్యక్రమం కింద యాభై అరవై లక్షల రూపాయలు మంజూరు చేయించడం. దానికి కంపౌండ్ వాళ్ళు పెట్టించడం, అలాగనే టాయిలెట్స్ కట్టించడం, మరి పిల్లలకు తినడానికి బయట తింటూ చెట్ల కింద అని చెప్పని డైనింగ్ హాల్ కూడా నిర్మించడం జరిగింది యాభై అరవై లక్షలతోటి.
మరి అక్కడ చాలా హాస్పిటల్ కూడా మీరు చూసారు. ఒకప్పుడు మేము రాకముందు, మా పాలకవర్గం రాకముందు మొత్తం హాస్పిటల్లో చెట్లు మొలిసినాయి, అందులో ఎవరు కూడా పోలేక పరిస్థితుండే. అప్పుడు మేము మా పాలకవర్గం అందరం కూర్చుండి మరి ఈ హాస్పిటల్ ఎట్లయితే మనం తీసుకురావాలి, గ్రామ ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి ఆలోచించి అప్పుడు మేము ఏక తీర్మానంగా తీర్మానించుకొని మరి దాన్ని చెట్లు తీయించాం. దానికి దాదాపుగా పద్నాలుగు లక్షల రూపాయలతోటి దాన్ని సీసీ రోడ్డు, లోపలికి కావాల్సిన సరే సరైన పరికరాలు, ఏసీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, మందులు కానీ, దానికి మేము దాదాపుగా డాక్టర్స్ రావాలని చెప్పని మా పాలకవర్గం ఎన్నోసార్లు మన ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ ఉన్నప్పుడు మరి ఎమ్మెల్యే గారిని, కేటీ రామారావు గారిని వారిని ప్రాధేయపడితే వారు మనకు ఈ రోజు డాక్టర్స్ వస్తున్నారు, మరి మన స్టాఫ్ ఉంటున్నారు. మొన్న రీసెంట్ గానే దాదాపుగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు కూడా నలభై యాభై మందికి ఆపరేషన్ చేసడం జరిగింది. ఈ రోజు ఇద్దరు డాక్టర్లు ఉంటుండ్రు, నర్సులు ఉంటుండ్రు, ఏఎన్ఎంలు ఉంటుండ్రు, మొత్తం మంది స్టాఫ్ ఉంటుంది. ఈ రోజు వేములవాడ ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్ ఈ రోజు మన హనుమాన్పేటలో నిర్మించుకోవడం జరిగింది. మరి ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో సమస్యలు అంటే అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇక్కడ బొల్లారం రోడ్ నుంచి ఎల్లమ్మ టెంపుల్ వరకు సీసీ రోడ్ పది లక్షలతోటి సీసీ రోడ్ పోయించడం జరిగింది. అలానే ఇప్పుడు మన వీధులలో ప్రతి దాదాపుగా ఏడెనిమిది హైమాస్ లైట్ పెట్టించడం జరిగింది. ఇక్కడ పల్లె ప్రకృతి వరకు ఒకటి, వయసు దగ్గర ఒకటి, అంబేద్కర్ సంఘం దగ్గర ఒకటి, ఇక్కడ గడి వద్ద, అలాగే మసీదు వద్ద, ఎల్లమ్మ టెంపుల్ వద్ద ఇట్లా హైమాస్ లైట్లు దాదాపు ఆరు ఏళ్ళు పెట్టించడం జరిగింది. మరి డ్రైనేజీలు కట్టించడము, సీసీ రోడ్లు పోయించడము, మేము దాదాపు మా పాలకవర్గం మా
అనుకుంటున్నాము. ఎక్కడైనా ఎటువంటి అయినా ఆటుపోట్లు జరిగినట్లయినా కానీ, ఏమైనా మా వల్ల ఇబ్బంది జరిగినట్లయినా కానీ మమ్మల్ని మంచి మనసుతో మన్నించగలరని కోరుచున్నాము. మరియు ఇట్టి అభివృద్ధికి కూడా ప్రతి ఒక్క మా గ్రామ పంచాయతీ పాలకవర్గం వార్డు సభ్యులు కానీ, సర్పంచ్ గారు కానీ, గ్రామ ప్రజలు గారు కానీ అందరూ కూడా సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరూ కూడా ఇట్టి సహకారాన్ని ముందు ముందు కూడా అందించి మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా అందరూ కూడా సహకరించాలని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ ఇట్టి అవకాశం ఇచ్చినందుకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యూత్ యువకులకు మరియు గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మేము ఐదు రో ఐదు సంవత్సరాలు చేసిన సేవకు గాను మమ్మల్ని గుర్తించి ఈ కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దానికి గాను నేను మమ్మల్ని గుర్తించిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఇదే ఇదే తోడ్పాటుతోనూ మన విలేజ్ పిల్లలను ప్రతి ఒక్కరిని మరియు మన దగ్గర ఎంప్లాయీగా ఉన్న ప్రతి ఒక్కరిని ఒకసారి మన గ్రామ ప్రజలు అందరం కలిసి వారికి ఒకసారి సన్మానం చేసి వారి ద్వారా మన ఊరు డెవలప్మెంట్కు తోడ్పడాలని ఈ సందర్భంగా నా చిన్న కోరిక. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి శిరసు వహించి నమస్కరిస్తాను.